శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. కార్తీక పురాణ మహాత్మ్యాన్ని ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువే. ఎందుకంటే అన్ని పురాణాల్లో కూడా మనకు స్కంద పురాణం అనేటువంటిది అనేక నోములు, వ్రతాలు, పూజల గురించి తెలియజేస్తుంది. ఆ స్కంద పురాణంలో అంతర్గతమైనటువంటి ఈ కార్తీక పురాణం అనేటువంటిది మనము ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే, మనుషులు చేసుకున్నటువంటి సమస్త పాపాలను తొలగించి పుణ్యాలను కలిగించేటువంటిదై మనకు స్వర్గలోక ప్రాప్తిని, వైకుంఠ ప్రాప్తిని, శివ సాయుధ్యాన్ని కల్పిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనము ఖచ్చితంగా కూడా ఈ కార్తీక వ్రత మహాత్మ్యాన్ని పాటించాలి, కార్తీక వ్రత నియమాలను పాటించాలి. అప్పుడు మనిషి పునరావృత్తి రహితమైనటువంటి మరు జన్మ లేనటువంటి పుణ్యలోకాల్ని కూడా పొందుతాడు. ఈ పదహారవ అధ్యాయంలో భాగంగా జనక మహారాజు గారు వశిష్ఠుల వారి యొక్క ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి సంవాదంలో పురాణ విశేషతలో ఆ వశిష్ఠుల వారు జనక మహారాజుకు దీపాన్ని వెలిగిస్తే ఎటువంటి పుణ్యం వస్తుందో చెప్పిన తర్వాత స్తంభ దీప మహిమ అనేటువంటి అంశాన్ని కూడా తెలియజేస్తున్నాడు. ఏమిటి స్తంభ దీపము అంటే, ఒక దేవాలయంలో, ఒక విష్ణువు దేవాలయంలో ఒక కర్ర అంటే లావుపాటి కర్ర మొద్దును కానీ లావుపాటి రాతిని కానీ అక్కడ భూమిలోకి స్థాపింపజేసి, అంటే భూమిలోకి కొద్దిగా లోతుగా తీసి అక్కడ ఉంచి దాని మీద దీపాన్ని పెట్టడమే స్తంభ దీపము అంటారు. ఇంకా కొంతమంది దేవాలయాలకు ముందు ధ్వజం ఉంటుంది, ధ్వజం పైన కూడా దీపం పెడుతూ ఉంటారు. అటువంటిదే స్తంభ దీపము అని చెప్పి పిలువబడుతూ ఉంటుంది. ఆ దీప మహిమ గురించి జనక మహారాజు గారు అడిగినప్పుడు వశిష్ఠుల వారు తెలియజేస్తున్నారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయకుండా కాలం గడిపేటువంటి వారు, ఎటువంటి పూజలు లేకుండా జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేటువంటి వారు పునర్జన్మ లేనటువంటి ఘోరమైనటువంటి నరకాన్ని కూడా పొందుతారు. వారు ఎటువంటి పరిస్థితులలో కూడా మోక్ష లోకాన్ని పొందలేరు. పొద్దున్నే లేచినామా, ఎప్పుడో లేచి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇది జీవితం కాదు. ఈ కార్తీక మాసంలో ఎలాగా ఉండాలి అంటే కార్తీక నియమాలను పాటించాలి. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి, స్నానం చేయాలి, దేవాలయానికి వెళ్ళాలి, అభిషేకాలు పూజలు చేయాలి, దీపారాధనలు చేయాలి, దీపాలు వెలిగించాలి. అప్పుడే మనిషికి మోక్ష సిద్ధి అనేటువంటిది కూడా కలుగుతుంది. ఈ నెలలో తాంబూల దానం చేసినట్లయితే ఆకులు, ఒక్కలు, కొబ్బరికాయ కానీ, ఉసిరికలు పెట్టి కానీ, పండు పెట్టి కానీ ఏదైనా సరే విప్రులకు, సుమంగళులకు ఈ తాంబూల దానం కనుక చేసినట్లయితే వారు గొప్పదైనటువంటి అధికార పదవిని పొందుతారు. అదేవిధంగా పాడ్యమి మొదలుకొని అంటే అమావాస్య అమా అంటే దీపావళి రోజు కార్తీ ఆషాఢ క్షమించండి ఆశ్వీజ బహుళ అమావాస్య తర్వాత కార్తీక శుద్ధ పాడ్యమి ఏదైతే మొదలుతుందో ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా విష్ణువుకు సంబంధించినటువంటి దేవాలయంలో ప్రతిరోజు కూడా ఈ ముప్పై రోజుల పాటు దీపాన్ని వెలిగించినట్లయితే ఎటువంటి పాపాలకైనా పరిహారం దొరుకుతుంది, వైకుంఠ లోకం ప్రాప్తిస్తుంది. కార్తీక ఆదివారం నాడు, ఆదివారము సూర్యునికి పవిత్రమైనటువంటి రోజు. అటువంటి పవిత్రమైనటువంటి రోజును ఆదివారం నాడు సూర్యుని నమస్కారం చేస్తూ సూర్యుని ఆరాధిస్తూ స్నానాన్ని కనుక చేసినట్లయితే మంచి సంతానము కూడా కలుగుతుంది. స్నాన ఫలితాన్ని దానం చేసినట్లయితే వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ నెలలో విష్ణువు దేవాలయంలో దక్షిణ తాంబూలాదుల్లో కొబ్బరికాయ దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతానానికి ఎటువంటి కష్ట నష్టములు కూడా కలగవు. ఇకపోతే కార్తీక పౌర్ణమి నాడు విష్ణువు దేవాలయంలో స్తంభ దీపము పెడితే వారికి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. రాతి స్తంభాన్ని కానీ కొయ్య స్తంభాన్ని కానీ దేవాలయంలో ఉంచి ఆ స్తంభ దీపాన్ని ఉంచినట్లయితే మహావిష్ణువు తృప్తి పడతాడు. దీనికి సంబంధించినటువంటి ఒక కథ కూడా ఉంది, చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి ఆ జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెబుతూ ఉన్నారు. పూర్వము మతంగాశ్రమం అనేటువంటి విష్ణు దేవాలయానికి మునులంతా కూడా వెళ్ళి కార్తీక వ్రతం చేయడం ప్రారంభించినారు. షోడశోపచారాలు పూజ చేసిన తర్వాత విష్ణు భక్తులంతా కూడా కలిసి దేవాలయంలో ఉండేటువంటి ద్వారాల దగ్గర దీపమాలలు కూడా పెట్టడం ప్రారంభం చేసినారు.
ఆ వారిలో ఒక ముని అన్నాడు, ఈరోజు శివుని వద్ద స్తంభ దీపం పెడితే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందయ్యా, కాబట్టి మనమంతా ఒక స్తంభ దీపాన్ని కూడా ఉంచుదాము అని చెప్పి వారంతా ఒక స్తంభ దీపం కోసము మొత్తము ప్రయత్నం చేస్తే వారికి ఎక్కడా దొరకకపోతే ఒక కొయ్య దుంగను తెచ్చి ఆ దుంగను భూమిలో పాతి శాలీధాన్యంతో తిలలతో కూడినటువంటి నేతి పాత్రతో దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచి ఆ తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ కూడా బయటికి వచ్చారు. ఎప్పుడైతే వీరు ఈ విష్ణు కథలు చెప్పుకుంటూ బయటికి వచ్చారో బయట ఒక పెళ్ళుమనేటువంటి శబ్దము కూడా వినిపించింది. ఆ శబ్దము వల్ల ఆ మునులందరూ కూడా ఆ మునులందరూ కూడా బయటికి వచ్చి చూశారు. ఏమయ్యా ఈ శబ్దం రావడానికి కారణమేమి అని చూస్తే దానికి వారికి అర్థమైండేది ఏమంటే వారు పెట్టిన ఆ స్తంభ దీపం కాస్త విరిగిపోయి అందులో నుంచి ఒక మహానుభావుడు కూడా బయటికి వచ్చాడు. మునులందరూ కూడా దీన్ని ఆశ్చర్యంగా కూడా చూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆ కొయ్య స్తంభంలో నుంచి వచ్చినటువంటి పురుషుణ్ణి చూశారు. మానవ రూపాన్ని పొంది ఉన్నాడు. ఏమిటి, మనము కొయ్య దీపానికి కొయ్య స్తంభం తెచ్చి దీపం పెడితే ఆ కొయ్య స్తంభం విరిగి ఈ మనిషి వచ్చాడు. ఎవరి మనిషి, ఏమిటి అని ఆశ్చర్యం పొందుతూ అతని దగ్గరికి వెళ్ళారు. ఓ మానవ, ఏమయ్యా, ఎవరు నీవు, ఈ యొక్క వృత్తాంతమేమి అని చెప్పి అడిగినారు. దానికి అతను చాలా ఆనందంతో ఉన్నాడు ఆ మనిషి. ఓ మునులారా, మీ అందరికీ కూడా నమస్కారము. నాకు ఈ మానవ జన్మ మీ ద్వారా లభించింది, దానికి సంతోషపడుతున్నాను. ఓ పుణ్యాత్ములారా, నేను ఎవరు అనేటువంటిది మీకు చెప్తాను, తె తెలుసుకోండి. నేను ఒక బ్రాహ్మణుడైన రాజసేవకుడను, ఒక రాజును సేవించేటువంటి బ్రాహ్మణుడను. నా దగ్గర ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎటువంటి కొదవలేదు. సిరి సంపదలు చాలా కలిగినటువంటి వాడిని. అయితే నేను బ్రాహ్మణుడైనప్పటికీ వేదాధ్యయనాన్ని చేయలేదు, ధర్మాలను తెలుసుకోలేదు, దయార్థ హృదయుడును కాలేకపోయినాను, విష్ణు కథలు వినలేదు, దేవాలయాలకు వెళ్ళలేదు, దాన ధర్మాలు చేయలేదు, పుణ్యకార్యాలు చేయలేదు, సత్కార్యాలు చేయలేదు, తీర్థ స్నానాదులు చేయలేదు, పురాణ పఠనాలు వినలేదు. ఏ పుణ్యకార్యాన్ని కూడా నేను ఇంతవరకు చేసి ఎరగను.
అంతేకాకుండా మోసం చేయడము నాకు బాగా అలవాటుగా ఉండిండేటువంటిది. అనేక మోసాలు చేస్తూ అందరినీ కూడా ఇబ్బందులు పెడుతూ నేను సుఖమైన జీవనాన్ని అనుభవించాను. అంతేకాకుండా ఎవరైనా పండితులను కానీ బ్రాహ్మణులను కానీ వేదం చదివినటువంటి వారిని కానీ హేళనగా మాట్లాడుతూ అవమానాలకు గురి చేస్తూ ఉండేటువంటి వాడిని. ఎన్నో పాపాలు చేసి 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 నా మరణానంతరము నేను నరకాన్ని కూడా పొందాను. ఎన్ని నరకయాతనలు పడ్డానో నాకు తెలుసు, అవి వర్ణింప శక్యము కావు. చాలా భయంకరమైనటువంటి నరకాలనన్నిటినీ అనుభవించినటువంటి వాడనై చివరికి నేను ఎన్నో రకాల నీచ జన్మలన్నిటినీ గడిపి ఒక ఎండిపోయినటువంటి కొయ్య దుంపగా కూడా ఈ అడవిలో పడి ఉన్నానయ్యా. అయితే మీరు నన్ను తీసుకుని వచ్చి ఈ విష్ణు దేవాలయంలో స్తంభ దీపాన్ని కూడా ఉంచడం వల్ల నా పాపాలన్నీ పటాపంచలయ్యాయి. నాకు పూర్వజన్మ జ్ఞానము కలిగింది, ఈ మానవ జన్మ కూడా తిరిగి లభించింది అని చెప్పి చాలా ఆనందంగా కూడా చెప్పాడు ఆ వ్యక్తి. అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణుడా, కార్తీక మాసము ప్రత్యక్ష ఫలితాన్నిస్తుంది, ముక్తిని కలిగిస్తుంది. కాష్టాలకు, రాళ్లకు, కొయ్యలకు, మ్రానులకు, మురోడులకు కూడా సులభంగా ముక్తి దొరుకుతుంది. ప్రత్యేకించి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సమస్త పాపాలను కూడా హరిస్తుంది, కర్మబంధాలు తొలగిస్తుంది. స్తంభ దీపం అనేటువంటిది చాలా మోక్షదాయకమైనటువంటిది. స్తంభ దీపాన్ని పెట్టినటువంటి మ్రోడుకు స్తంభ దీప మోక్షము కూడా కలుగుతుంది అని చెప్పి ఆ మునులు కూడా చెప్పినారు. అప్పుడు విన్నటువంటి ఆ మనిషి, ఏమయ్యా ఓ మునులారా, ఎంతో దుర్లభమైనటువంటి ముక్తి నాకే ఎందుకు కలిగింది, నాకే విధంగా కలిగింది? కర్మబంధాలు కలపడానికి, కర్మబంధాలు తొలగిపోవడానికి కారణమేమిటి? మోక్ష సాధనమైనటువంటి జ్ఞానము ఏ విధంగా కలుగుతుంది? దయతో నాకు బోధించండి అని చెప్పి ఆ మనిషి అడగగా దానికి సంబంధించినటువంటి చరిత్రనంతా కూడా మునులు ఆ మనిషికి చెప్పడం కూడా ప్రారంభించినారు. కాబట్టి కార్తీక మాసంలో విశేషమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటి స్తంభ దీపము ధ్వజస్తంభానికి పైకి ఎక్కి దీపాన్ని పెట్టడం జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదము చూసుకొని ప్రయత్నం చేయండి. లేకపోతే ఒక మూరెడు రాతిని కానీ ఒక మూరెడు మొద్దును కానీ తీసుకొని వచ్చి ఆ విష్ణు దేవాలయంలో ఉంచి దాని మీద దీపం పెడితే కూడా మనకు విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుందని చెప్పి ఈ స్తంభ దీప వృత్తాంతం అనేటువంటిది కూడా మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పురాణం ద్వారా సాధ్యమైనంత వరకు పాటించి మీ యొక్క కర్మ ఫలితాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషమైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీభ్య గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఇది స్కాంద పురాణంలో అంతర్గతంగా ఉన్నటువంటి కార్తీక మాహాత్మ్యమందలి పదవ పదహారవ అధ్యాయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.